Hyderabad Cricket Association టికెట్ల వ్యవహారంలో సిఐడి విచారణ కొనసాగుతోంది. HCA అధ్యక్షుడు Jagan Mohan Rao, treasurer Srinivasarao, CEO Sunil, general secretary Rajendra Yadav, అతని భార్య కవితను నిన్న అరెస్టు చేశారు. వారిని సిఐడి అధికారులు విచారిస్తున్నారు. ఇక ఈ వ్యవహారంలో మరికొంతమంది అరెస్టులకు రంగం సిద్ధమైంది. ఇప్పటికే 5గురిని కస్టడీలోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. తాజాగా మరొకరు అరెస్టు అయ్యారు. ప్రస్తుతం 6గురిని కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు. ఉప్పల్ స్టేడియం కేంద్రంగా ఈ ఏడాది మార్చిలో ఐపీఎల్ సందర్భంగా HCA IPL franchise Sunrisers Hyderabad మధ్య తలెత్తిన టికెట్ల వివాదం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీకి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. దీంతో విజిలెన్స్ అధికారులు విచారణ జరిపి మే నెలలో రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించారు. విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా దర్యాప్తు చేసి బాధ్యులైన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం సిఐడిని ఆదేశించింది. ఇక సిఐడి అధికారులు గత నెలలో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఐపీఎల్ క్రికెట్ T20 టికెట్లు, ఫ్రీ పాసుల కేటాయింపులకు సంబంధించిన సన్ రైజర్స్ హైదరాబాద్ మధ్య కుదుర్చుకున్న ఒప్పందంలో పేర్కొన్న టికెట్ల కంటే 10% అదనంగా టికెట్లు ఇవ్వాలని HCA ఒత్తిడి చేసినట్లు దర్యాప్తులో గుర్తించారు. ఇక అదనంగా టికెట్స్ ఇవ్వకుంటే మ్యాచ్ జరగనివ్వమని బెదిరింపులకు గురి చేశారని గుర్తు చేశారు. లక్నో మ్యాచ్ సందర్భంగా వీఐపీ గ్యాలరీలకు కూడా తాళాలు వేసి తీవ్ర ఇబ్బందులకు గురి చేసినట్లు ఆధారాలు సేకరించింది. రైట్, ఇదే అంశంపై మరిన్ని డీటెయిల్స్ అనిల్ యాదవ్ అందిస్తారు. అనిల్, డీటెయిల్స్ ఏంటి?
హైదరాబాద్ నగరంలో ఉప్పల్ స్టేడియంలో గత మార్చిలో జరిగినటువంటి ఐపీఎల్కి సంబంధించినటువంటి మ్యాచెస్లో ఒక లక్నోతో జరుగుతున్నటువంటి మ్యాచ్లో హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించినటువంటి అధ్యక్షుడు Jagan Mohan Rao మాకు అంటే ఈ ఉప్పల్ స్టేడియంకి సంబంధించినటువంటి మ్యాచ్లు జరుగుతున్నటువంటి పాసులలో దాదాపు ఈ కెపాసిటీ ఉప్పల్ స్టేడియం కెపాసిటీ 39,000గా ఉంటుంది. దీంట్లో 10% అంటే 3,900 టికెట్లు కూడా ఫ్రీగా SRH ఫ్రాంచైజీ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి ఇస్తుంది. అయినా కూడా HCA అధ్యక్షుడు అదనంగా తనకు వ్యక్తిగతంగా 10% మేరకు టికెట్లు ఇవ్వాలంటూ కూడా ఫోర్స్ తేవడం జరిగింది. దీంతో ఎస్ఆర్హెచ్కి సంబంధించినటువంటి ఫ్రాంచైజ్ కూడా ఇటు పూర్తిగా కూడా HCA పైన ఒక అసహనం వ్యక్తం చేస్తూ ఒక మెయిల్ను కూడా పంపినటువంటి క్రమంలో దీనిపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా సీరియస్ అయ్యి ఒక విజిలెన్స్ కమిటీని కూడా విజిలెన్స్ ఎంక్వైరీ కూడా ఆదేశించడం జరిగింది. ఆ విజిలెన్స్ ఎంక్వైరీ కూడా దాదాపు 3 నెలలు కూడా ఎంక్వైరీ చేసి సిఐడికి అప్పగించింది. ఎందుకంటే ఇందులో ఈ వీరు చేసినటువంటి ఏదైతే బెదిరింపులకు పాల్పడినటువంటి నేరం రుజువు కావడంతో దీంట్లో సిఐడి ఎంటర్ అయింది. నిన్న ఆరుగురిని అంటే ఇందులో హెచ్సిఏకి సంబంధించినటువంటి బాడీలో ఉన్నటువంటి ఆరుగురిని కూడా సిఐడి అదుపులోకి తీసుకొని ఎంక్వైరీ చేస్తుంది. దాదాపు ఇందులో పూర్తిగా కూడా హెచ్సిఏలో జరుగుతున్నటువంటి అక్రమాలపై అంటే ఇప్పుడు ఈ HCA అధ్యక్షుడు Jagan Mohan Rao అయినప్పటి నుంచి, ఎందుకంటే ఈ ఐపీఎల్లో చాలా వరకు కూడా ఇష్యూస్ జరిగినాయి. ఒక లక్నో మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఆ మ్యాచ్ జరుగుతున్న మరొక గంటలో జరుగుతున్నటువంటి సమయంలో కూడా అంటే మ్యాచ్ ప్రారంభమైనటువంటి గంట తర్వాత కూడా ఒక కార్పొరేట్ బాక్స్కు తాళం వేయడం, దాన్ని ఓపెన్ చేయకపోవడం, ఇట్లా వ్యక్తిగతంగా బెదిరించడం అనేటువంటి ఒక ఆరోపణలు రుజువు కావడంతో ఇందులో సిఐడి ఎంటర్ అయింది. ఇక దీంతో పాటు హెచ్సిఏలో ఇప్పటికే మనకి గతంలో ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ మధ్య కూడా అటు జిమ్ఖానా స్టేడియంలో భారీగా తొక్కిసలాట జరిగింది. సో ఇట్లాంటి విషయాలన్నీ కూడా అంటే ఈ యొక్క వివాదం ఎస్ఆర్హెచ్ తర్వాత హెచ్సిఏ మధ్య వచ్చినటువంటి వివాదంతో ఈ విజిలెన్స్ ఎంక్వైరీ కూడా పూర్తిగా ఇప్పుడు జరిగినటువంటివి, గతంలో జరిగినటువంటి ఘటనలకు పూర్తిగా ఈ విజిలెన్స్ ఎంక్వైరీ చేసింది. దీంట్లో సిఐడి ఎంటర్ అయింది. దీంట్లో ఆరుగురిని కూడా పూర్తిగా అటు సిఎస్ చన్హా దానికి ఐపీఏకి సంబంధించినటువంటి సిఐడికి సంబంధించినటువంటి అధికారులు కూడా పూర్తిగా వారిని ఎంక్వైరీ చేస్తున్నారు. ఇందులో అసలు Jagan Mohan Rao వ్యక్తిగతంగా అడిగాడా, లేదంటే హెచ్సిఏకి సంబంధించినటువంటి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సంబంధించినటువంటి మెంబర్స్ ఏమైనా ఒత్తిడి తెచ్చారా? సో ఇట్లాంటి విషయాలను అన్నీ కూడా ఎంక్వైరీ చేస్తుంది. అసలు ఎస్ఆర్హెచ్కు సంబంధించినటువంటి ఫ్రాంచైజ్ కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. మేమే ఒక ఈ స్టేడియాన్ని పూర్తిగా లీజుకి తీసుకొని అడుగుతాం, సో వారికి 10% ఫ్రీగా ఇస్తున్నా కూడా మళ్ళీ ఎక్కువ టికెట్లు ఇవ్వాలని చేస్తున్నారు. దీంతో మేము హైదరాబాద్లో నెక్స్ట్ మ్యాచెస్ ఆడబోమంటూ కూడా చెప్పారు. దీంతో అటు పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ అసోసియేషన్ కూడా స్పందించి మా దగ్గరికి రండు అంటూ కూడా ఇక్కడ అట్లాంటివి ఏముండే, సో మా స్టేడియాల్లో కూడా మీరు మ్యాచెస్ ఆడొచ్చు అంటూ కూడా వారు కూడా అక్కడ వారికి ఆహ్వానం పలకడం జరిగింది. దీంతో తెలంగాణ ప్రభుత్వం అయితే స్పందించి ఇంత పెద్ద స్టేడియము, పేరున్న స్టేడియము, గొప్ప గొప్ప క్రికెటర్లు ఇక్కడ మంచి అరంగేట్రం చేసినటువంటి వ్యక్తులు ఉన్న స్టేడియంలో సో ఈ హెచ్సిఏకి సంబంధించినటువంటి వ్యక్తులు, ఈ బాడీలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ సో ఎస్ఆర్హెచ్ని ఎందుకు ఇంత ఒత్తిడికి తీసుకొచ్చారు? సో ఇట్లాంటి విషయాలన్నీ మాత్రం సిఐడి పూర్తిగా విచారిస్తుంది. ఇక ఈ టికెట్లకు సంబంధించి అసలు ఈ మొదటి నుంచి కూడా ఐపీఎల్ నిర్వహిస్తున్నటువంటి క్రమంలో అంటే ఏ సీజన్ నుంచి ఇక్కడ ఈ ఐపీఎల్ ఉప్పల్ స్టేడియంలో నిర్వహిస్తున్నారు, సో అప్పటి నుండి ఇప్పటి వరకు మీకు ప్రతి సీజన్కి ఎంత మేరకు ఎంత శాతం టికెట్లు మీకు ఈ ఎస్ఆర్హెచ్ ఫ్రాంచైజ్ నుంచి హెచ్సిఏకి వస్తున్నాయి, సో ఇట్లాంటి విషయాలన్నీ కూడా విజిలెన్స్ ఎంక్వైరీ గత 2 నెలలుగా ఎంక్వైరీ చేసి సిఐడికి పూర్తిగా సిఐడికి వారి హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. సిఐడి అధికారులు ఇందులో ఎంటర్ అయిపోయారు. సో వారందరినీ కూడా నిన్న రాత్రి నుండి ఇప్పటి వరకు కూడా ఇంకా ఎంక్వైరీ నడుస్తుంది. A1, A3, A4, A5, A6గా వీళ్ళందరినీ కూడా విచారిస్తున్నారు. వీళ్ళ తరపున కూడా న్యాయవాదులు మనకు నిన్నటి నుంచి కూడా సిఐడి ప్రాంతీయ కార్యాలయం మనకు రీజనల్ ఆఫీస్ వద్దకు చేరుకున్నారు. సో అక్కడ ఈ ఎంక్వైరీ మాత్రం పూర్తిగా ఇంకా జరుగుతుంది. సో ఏంటి అంటే మొదటి నుంచి కూడా హెచ్సిఏకి సంబంధించినటువంటి ఎస్ఆర్హెచ్ హెచ్సిఏకి సంబంధించి గత 18వ సీజన్ ఐపీఎల్ 18వ సీజన్లో చాలా వరకు కూడా కొన్ని చాలా వరకు వారిపై విమర్శలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ స్టేడియం లోపల కానీ బయట కానీ వారు చేస్తున్నటువంటి తీరు కానీ, సో ఇట్లాంటివన్నీ వాటిపైన ప్రభుత్వం ఒక సీరియస్గా తీసుకునే ఈ యొక్క విజిలెన్స్ కమిటీని వేసింది కాబట్టి సో దీనిపైన నిజ నిజాలు ఏంటి అనేది ఇంకా బయటికి రావాల్సి ఉంది. సో పూర్తిగా కూడా వారందరినీ కస్టడీలోకి తీసుకున్నారు. వీరందరినీ విచారించి మరికొంతమంది అంటే ఇప్పుడు ఉన్నటువంటి HCA బాడీలో ఉన్నటువంటి మరికొంతమందిని కూడా CID విచారించేటువంటి అవకాశం ఉంది. మాధురి.